నమస్తే మిత్రులారా, గుడ్ ఈవినింగ్. నేను మీ చెర్రీ ప్రవీణ్, నాతో పాటు నవీన్ పట్నాయక్. ఈరోజు గత నాలుగు రోజుల నుంచి చూసుకుంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో అశోక్ సార్ తరఫున మేమందరం ప్రచారానికి తిరుగుతూ ఉన్నాము. ఈ తరుణంలో ఈరోజు తీన్మార్ మల్లన్న నామినేషన్ వేయడం జరిగింది. మరి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ పైన మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న ఈ తరుణంలో మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్పందించడం జరిగింది. అదేవిధంగా మాయల మరాఠీ తీన్మార్ మల్లన్న కూడా స్పందించడం జరిగింది. ఏ ఎలక్షన్ అప్పుడే మీకు గుర్తొస్తామా మేము జియో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు, ఇన్ని రోజులు ఏడబడుకున్నాం మల్లన్న. మరి మనతో పాటు నవీన్ పట్నాయక్ చాలా రోజుల నుంచి ఫైట్ చేస్తూ ఉన్నాడు. నవీన్ పట్నాయక్ నేను మాట్లాడాల్సిందే కోరుతున్నా.
Okay, thank you brother. అందరికీ good evening one and all. ఒకటి తీన్మార్ మల్లన్న ఈరోజు నామినేషన్ వేసిన దిశలో జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ప్రస్తావన తీసుకొచ్చిండు. సరే, ఒక జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనే కాదు, ఏదో ఒక నిరుద్యోగ సమస్య అయినా కాబట్టి ఏమైనా లేవనెత్తడం అనేది ఇది చాలా కుట్రపూరితమైన అంశం. ఎందుకనంటే మేము పలుమార్లు అతను ఆఫీస్కి వెళ్ళినప్పుడు జియో నెంబర్ ఫార్టీ సిక్స్ విషయం మీద మాకు చాలా అన్యాయం జరిగింది. మేమంతా గ్రామీణ ప్రాంత విద్యార్థులము, నీ మాట వినే కదా ఈ బాతాల పోషెట్టిని ఓడగొట్టండి, మీరు మీకు ఉద్యోగాలు వస్తాయి, మీరు తట్టబుట్ట చదువుకొని గ్రామాలకు వెళ్ళండి, మీ తల్లిదండ్రులు మోటివేట్ చేయండి, మిగతా చుట్టుపక్కల గ్రామాలు మొత్తం తిరిగి మీరు ఓట్లు పడే విధంగా చేయండి, ఈ ప్రభుత్వం మారితే మీ ఉద్యోగాలు మీకు వస్తాయని చెప్పేసి బల్లా గుద్ది తీన్మార్ మల్లన్న చెప్తేనే మేము అప్పటికప్పుడు హాస్టల్లో మొత్తం ఖాళీ చేసేసి తట్టబుట్ట చదువుకొని పోయినాము. సరే, మేము చాలా ప్రధాన పాత్ర పోషించి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొస్తే తీసుకొచ్చిన వెంటనే కూడా మళ్ళీ మళ్ళీ తీన్మార్ మల్లన్న కలవడం జరిగింది. అప్పుడు ఏం చెప్పిండంటే ఒకటేసారి మొత్తం చేంజ్ అయిపోయింది. ఏది ఊసరవెల్లి కదా రంగులు మార్చాడు, నిజంగా మా మిత్రుడు అన్నాడు, మార్చేసిండు. ఏమన్నాడు అంటే నేను చేస్తా ఖచ్చితంగా, ఇక మన ప్రభుత్వమే కదా, ఇక నేను రేవంత్ రెడ్డి సార్ని కలుస్తా, మీ పని అయిపోతా అని చెప్పేసి అన్నాడు. సరే, నెక్స్ట్ మళ్ళీ పోయినాము. పోతే ఏమంటాడు, అది బాగానే ఉందట్టుగా చిన్న, అది చాలా న్యాయంగా న్యాయబద్ధమైనటువంటి అంశమైనట్టు కానీ మళ్ళీ అన్నాడు. ఎట్లా న్యాయబద్ధం అంటే ఇవనే వాళ్ళని రమ్మంట, అంటే జాబ్ అయితే ఎవరికి వచ్చిందో సెలెక్ట్ అయిన క్యాండిడేట్ వాళ్ళని పిలుస్తా, మీరు కూడా ఒకరోజు రండి డిబేట్ పెడతా అని చెప్పిండు. ఇది మంచి నిర్ణయం తీసుకున్నామని చెప్పి చాలా మాకు చాలా ఆనందం కలిగింది. సరే అని చెప్పేసి మేము అన్ని ఎవిడెన్స్తోని అన్నీ కూడా మేము జిరాక్స్ తీసుకొని మాకు ఎట్లా ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లు ఏ ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా వీళ్ళు రిక్రూట్మెంట్ జరిగారు అని చెప్పేసి అన్నీ కూడా డేటా కలెక్ట్ చేసుకొని మేము ఆ వింటర్ టైంలో అంటే చలికాలం అయినప్పటికీ తెల్లవారుజామున నాలుగు గంటల నాలుగున్నరకు లేచి స్నానం చేసి అన్న ఆఫీస్కి మేము వెళ్తే, మేము జియో నెంబర్ ఫార్టీ బాధితులు అందరం కూడా వెళ్తే అక్కడికి వెళ్ళి చూస్తే సెలెక్ట్ అయిన అభ్యర్థులు రాలేదు. వెళ్ళి తిరుమల వెళ్ళి అడిగినాం, ఏందన్నా మరి ఇంకా వాళ్ళు రాలే కదా అంటే, ఇంకో వాళ్ళు ఎవరో మినిస్టర్ కలవడం వెళ్ళంట, మీరు మళ్ళీ రాపోండి నేను ఫోన్ చేస్తా అంటే, ఏందన్నా అసలు ఈయన మొత్తం చెప్పాలంటే చాలా అన్యాయం చేసిన తీన్మార్ మల్లన్న మమ్మల్ని. ఎందుకంటే ఇక్కడ లోకల్లో మొత్తం మేడ్చల్ మల్కాజ్గిరిలో అప్పుడు ఎంపీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే ఆ విషయంలో కూడా మేము వెళ్తే ఇక్కడ లోకల్లో నాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి మమ్మల్ని అప్పుడు దగ్గర రానియలే.
కండిషన్గా
అతని దగ్గర పనిచేసే స్టాఫ్ కూడా చాలా వెరైటీగా విచిత్రంగా బిహేవ్ చేస్తారు. ఆయన దగ్గరికి వెళ్ళి మన సమస్య మాట్లాడదామంటే ఏ మీరు పక్కకు ఉండండి అక్కడ ఉండండి అని చెప్పేసి ఈయన పెద్ద అని పీఎం లాగా భావించి ఇతను ఎలా అంటే ఒక మనిషిని చాలా చీప్గా చూస్తాడు. ఈయన మొత్తం ఒక రాజకీయ కుట్రతో మాత్రమే ఇలా ఎమ్మెల్సీగా నిలబడుతున్నాడు. అసలు ఎమ్మెల్సీగా నిల్చోడానికి అసలు అర్హత లేదానికి. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే ఏదో సాధారణంగా శాసనసభ ఎలక్షన్స్ కావు.
అసలు ఓటేయాలంటే గుర్తులు ఎందుకు వచ్చినాయి? ఇప్పుడు బీజేపీ అంటే కమలం గుర్తు, కాంగ్రెస్ అంటే హస్తం గుర్తు, ఇప్పుడు టీఆర్ఎస్ అంటే ఇది ఏముంటుంది, కారు గుర్తు. ఈ గుర్తులు ఎందుకు ఇచ్చారంటే అప్పుడు ఆ కాలంలో ఎవరు చదువుకోలేదు, ఎందుకంటే అక్షర మన మన తల్లిదండ్రులు కానీ మన తాతలు కానీ వాళ్ళకు అక్షరాస్యత తెలియదు కాబట్టి వాళ్ళు గుర్తులు చేసి ఆ పార్టీకి ఆ పలాని మనిషికి గుర్తు అని చెప్పేసి గుర్తు చేసేవాళ్ళు. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే ఏంటిది? పట్టభద్రులు వేయాలి అంటే ఇందులో ఇది శాసన మండలి అంటే ఇందులో మేధావులు మాత్రం పోవాలి, వీళ్ళని పెద్దల సభ అని చెప్పేసి అంటారు. మాట అది ఎందుకనంటే నిరుద్యోగులు చాలా గమనించాలి. ఎందుకనంటే మనం ఈ రోజున వాళ్ళ పేరుతో మనం ప్రాధాన్యత ఇస్తామనంటే ఆ శాసన మండలిలో మంచి మేధావులు మాత్రమే పంపాలి, ఇలాంటి బ్లాక్ మెయిలర్ను పంపద్దు, ఇలాంటి రాజకీయంగా మాత్రమే ఆలోచన చేసేటువంటి డబ్బు కోసం కకృతిపడేటువంటి వ్యక్తులను పంపద్దు. ఎందుకంటే నిరుద్యోగుల సమస్య గురించి మాట్లాడాలంటే ఆ మేధావి ఒక ఒక సమస్య తెలిసిన వ్యక్తిని పంపిస్తేనే రేపటి రోజున మనకి న్యాయం జరుగుతుంది. కాబట్టి మిత్రులను అందరూ కూడా మంచి గమనించి మంచి ఆలోచన చేయండి. ఎందుకంటే మీ ఓటును నమ్ముకోకండి. మన భవిష్యత్తు గురించి అంటే రేపు రాబోయేటువంటి మనకు ఒక నోటిఫికేషన్లో ఎలాంటి మార్పులు చేర్పులు చేయాలన్నా, ఏమైనా లోటుపాట్లు సరిదిద్దాలన్నా కూడా దాని మీద కూలంకషంగా అశోక్ సార్కి చాలా మంచి నిష్ణాతమైనటువంటి ఒక సబ్జెక్ట్ ఉంది కాబట్టి మనం అలాంటి వ్యక్తిని ఎంచుకోవడం వల్ల మనకు ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతాయి. కాబట్టి ఒక్కసారి మీరు ఓటు వేసే ముందు తప్పకుండా ఆలోచన చేయండి. తీన్మార్ లాంటి వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేత మన అధికారంగా కట్టబెడితే మన మరణ శాసనం మీద మనం సంతకం పెట్టుకుంటే అయితే కాబట్టి మరీ మరీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి.
ఇది ఇది తీన్మార్ మల్లన్న వైఖరి. అదేవిధంగా చూసుకుంటే విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇదే Teenmar Mallanna G O number forty six correct ఉందని చెప్పి ఈ ప్రభుత్వానికి లేఖ రాసిండని కూడా మా దగ్గర సమాచారం ఉంది. అదేవిధంగా మల్కాజ్గిరికి ఆ రోజు టికెట్ కోసం పోటీ చేసినావు, హైదరాబాద్ వాళ్ళకు నువ్వు సపోర్ట్ సపోర్ట్ స్పెల్లింగ్ రాని వాళ్ళకు కూడా నువ్వు సపోర్ట్ చేసినావు. ఇప్పుడు మమ్మల్ని ఏ విధంగా సపోర్ట్ చేయమని చెప్పి నువ్వు మమ్మల్ని అడగడానికి వస్తావు, నువ్వు ఓట్లు అడగడానికి అని చెప్పి ఈ ఈ స్టూడియో ముఖంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మల్లన్న, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. నువ్వు నువ్వు కనుక కరెక్ట్ ఉంటే, నువ్వు కనుక స్టేబిలిటీగా ఉండుంటే ఈరోజు మీ వెంట మేము తిరిగేటోళ్ళం. నువ్వు కరెక్ట్ ప్రజాప్రతినిధి అయి ఉండి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు ఎంత అవమానాలు ఎదుర్కొన్న నీ దగ్గరకు వచ్చి మా మిత్రుడు సతీష్ అడ్వకేటు, అన్నా నీ కాలు మొక్కుతాన్నా, నా సొంత చెల్లె ఎంగేజ్మెంట్ కూడా నేను పోని పరిస్థితి ఉంది, నాకు నూట ఇరవై ఐదు మార్కులు వచ్చినాయి, నూట ఇరవై ఆరు మార్కులు వచ్చినాయి అన్నా అని చెప్పి పదే పదే విద్యార్థులు నీ దగ్గరకు వచ్చిన రోజు లక్ష ఓట్లు చీల్చిండు.
లక్ష ఓట్లు చీల్చిండు అప్పుడు ఆ ఒక్క వీడియోతోనే.
ఆ ఒక్క వీడియో ఎంత వైరల్ అయిందో నీకు తెలుసు. నీ అదే క్యూ న్యూస్లో నువ్వు అప్లోడ్ చేసినావు ఆ వీడియోకి ఎవరికి రాని న్యూ ఎవరికి రాని వ్యూస్ ఆ వీడియోకి వచ్చింది. అయ్యో తీన్మార్ మల్లన్న మన కోసం పనిచేస్తా ఉన్నాడని గుండెలో పెట్టుకున్నాం నిన్ను. ఇది ఈరోజు ఏం చేస్తా ఉన్నావు నువ్వు? జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ఇప్పుడు గుర్తొస్తా నీకు. ఇన్ని రోజులు ఏం చేసినావు, ఎందుకు చేయలే వీడియో?
ఎప్పుడైనా రోడ్డు మీదకి వచ్చిండా, ఎప్పుడైనా నిరుద్యోగం మీద మాట్లాడిండా, కొట్లాడిండా, ఎవరికైనా హెల్ప్ చేసిండా?
రోడ్ మీదకి వచ్చినావా, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ మాట్లాడినావా, చేసినావా?
కాబట్టి అందరు కూడా ఆలోచన చేయాలి.
ఆలోచన చేసి దయచేసి మిత్రులారా ఇప్పటికైనా మోసపోకండి. మాయల మరాఠీ ఊసర వెళ్ళి మాటలు మనం నమ్ముకుంటే మన జీవితం ఇక ఆగమే. నిరుద్యోగులు తలుచుకుంటే ఏదైనా చేస్తారు. గత ప్రభుత్వాన్ని గద్దదించిన చరిత్ర మనది, ఘనమైన చరిత్ర నిరుద్యోగులది. ఖచ్చితంగా ఇప్పుడు మనం పోరాడు పోరాటం చేసి ఈ కనుక మండలిలో మనం గెలిస్తే మన సత్తా మరోసారి నిరూపించుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఇక్కడ ఏర్పడ్డది. కాబట్టి నిరుద్యోగ మిత్రులారా, ఉపాధ్యాయులారా, మీరు కూడా ఆలోచించండి. Three one seven G C one G O గురించి ఏ రోజైనా తీన్మార్ మల్లన్న ఏ రోజైనా బయట ఎక్కడైనా కనబడ్డా, లేకపోతే ఎక్కడైనా ధర్నా చేసిండా, లేకపోతే ఎక్కడైనా నిరాహార దీక్ష చేసిండా? ఎంతసేపు మేము పింకిలం కాదు, బీఆర్ఎస్లం కాదు.
మేము ఏమన్నా నీకు నీకు ఎగ్నిస్ట్గా వీడియోలు చేస్తున్నామంటే మేము పార్టీలకు సంబంధించిన వ్యక్తులం కాదు, తెలుసుకో.
అవును,
మేము
కేవలం అధికార దాహంతో మాత్రం ఉన్న వ్యక్తి ఇతను. ఎమ్మెల్యే టికెట్ రాకపోతే ఎంపీ టికెట్ కోసం ట్రై చేస్తాడు, ఆ టికెట్ రాకపోతే ఎమ్మెల్సీ టికెట్ అని చెప్పేసి రేపు ఇది కాకపోతే ఇంకో పార్టీకి పోతాడు. కాబట్టి ఇతను కరెక్ట్ అయిన పద్ధతి మనిషి కాదు. ఒకసారి మంచి ఆలోచన చేయండి.
ఆలోచన చేయండి.
Thank you.